కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ కులగణన చేస్తామని, బీసీలకు మేలు చేస్తామని ప్రకటన చేసింది. అందుకు అనుగుణంగా బీసీలందరూ ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చూస్తున్నటువంటి పద్ధతి, ఎందుకంటే బీసీ యొక్క గణన చేయడంలో బీసీలను తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. అదే కాకుండా ఇదే తక్కువ చేసి చూసే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఏం చేశారంటే అగ్రవర్ణ జనాభాను, ఓసీ జనాభాను ఎక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. 15%గా లేనటువంటి ఓసీలను 20%గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ 58%గా ఉన్నటువంటి బీసీలను 54%కి కుదించే ప్రయత్నం చేశారు. అంటే బీసీలను మభ్యపెట్టడము, అటు ఓసీలను మభ్యపెట్టేటువంటి పనికి ఈ కాంగ్రెస్ పార్టీ పన్నాగం పన్నినట్టుగా మనకు అర్థమవుతున్నది. కాకపోతే సమాజంలో ఉన్నటువంటి మెజార్టీ వర్గాలు బీసీలే. 1900 మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా బీసీలకు అన్యాయం జరుగుతున్నది. మనం 58% నుండి 60% దాకా బీసీలు ఉంటారు. ఈ బీసీలకు విద్యలో, ఉద్యోగాలలో, ఆ తర్వాత రాజకీయ రంగంలో, అంటే ఇటు గ్రామ పంచాయతీల్లో మాత్రమే కాకుండా అసెంబ్లీ, పార్లమెంట్లో కూడా రిజర్వేషన్లు కావాలి. దాని ప్రకారంగా మనకు 60%, 56% రిజర్వేషన్లు ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ సుప్రీంకోర్టులో కానీ, లేకపోతే కార్యనిర్వాహకుల శాఖలో కానీ, లేకపోతే అసెంబ్లీలో, పార్లమెంట్లో కానీ ఈ ఓసీ వర్ణాల వాళ్ళే, ఓసీ వర్గాల వాళ్ళే అత్యధిక సంఖ్యలో ఉండడం వల్ల వాళ్ళ యొక్క తీర్పులు కూడా 50%కి మించి రిజర్వేషన్లు ఉండకూడదనేటువంటి నిబంధన, వాస్తవానికి 50% రిజర్వేషన్ అనే నిబంధన ఉండకూడదనేది రాజ్యాంగంలో ఉండదు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనుగుణ 1950 ప్రాంతంలో సుప్రీంకోర్టు ఒక ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా చేసుకుని 50% నిబంధనను పెట్టి 50% లోపుగా ఆ ఎస్సీలకు, ఎస్టీలకు పోగా మిగిలినటువంటి కేవలం చివరికి ఓబీసీలకు మొన్న బీజేపీ గవర్నమెంట్ ఇచ్చినట్టు ఓబీసీలు 10% రిజర్వేషన్ పోగా కేవలం 13% రిజర్వేషన్లనే ఇచ్చేటువంటి పరిస్థితుల్లోకి బీసీలను నెట్టివేయబడింది. దీనివల్ల అంటే అటు అగ్రవర్ణాలు లాభపడుతున్నాయి, తర్వాత ఎస్సీలు, ఎస్టీలు లాభపడుతున్నారు. కానీ బీసీలకు మాత్రం తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడుతుంది. 56% నుంచి 60%గా ఉన్నటువంటి బీసీలకు కేవలం 23% లేక 13% లేక 33% అనేటువంటి పద్ధతిని వీళ్ళు అవలంబిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైంది. బీసీలందరినీ అమాయకులను చేసి అణిచివేసేటువంటి కుట్ర కార్యక్రమం ఇది. వెంటనే రాజ్యాంగ సవరణ చేయాలి. ఈ బీసీలకు 50% లోపు రిజర్వేషన్ అంటే కండిషన్ అనేటువంటి తీసివేసి ఆ బీసీలు ఎంత బాగా కనీసము ఎంత జనాభా ఉందో అంత కాకపోయినా గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ 42% ఇస్తున్నటువంటి నిబంధన కండిషన్కి అనుగుణంగా, ఆ యొక్క వాగ్దానానికి అనుగుణంగా ఈ రిజర్వేషన్ల శాతం కనుక పెంచినట్లయితే ఇది 80% దాకా పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 50% నిబంధనను ఎత్తివేయాలని, బీసీలకు సర్వసమగ్రంగా ఎదిగేందుకు అన్ని అవకాశాలు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా ఎదిగేందుకు చేయాల్సినటువంటి ప్రభుత్వాలు కేవలం కొద్దిమంది 10%, 15% వాళ్ళు అగ్రవర్ణాలు తన్నుకుపోతున్నారు. ఈ విధానాన్ని బీసీలందరూ కూడా ఉమ్మడిగా ఉండి ఎదిరిస్తే తప్ప సాధ్యమయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే గత 75 ఏళ్ళుగా మనం ఇవన్నీ చూస్తున్నాం. ఈ బీసీలకు రావాల్సినటువంటి ఫలితాలను వాళ్ళు తనుకుపోతున్నారు. వాళ్ళ మా యొక్క మనకు రావాల్సినటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలు అన్నింటినీ వాళ్ళు సర్వస్వం వాళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి దీనికి అనుకూలంగా 60%గా ఉన్నటువంటి బీసీలందరూ కూడా పార్టీలను పక్కకు పెట్టి, ఆ వర్గాలను పక్కకు పెట్టి బీసీలందరూ కూడా ఒకటయ్యేటువంటి ప్రయత్నం చేస్తే ఆ రాజకీయ పార్టీల మెడలు వంచి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పార్టీల ఎవరన్నా ఉండనివ్వండి, మనం బీసీలుగా ఒకటి కావాల్సిన అవసరము, చైతన్యవంతులం కావాల్సిన అవసరం, మన వాటాకు మనకు రావాలని గట్టిగా డిమాండ్ చేయవలసిన అవసరం ఈ సందర్భంగా ఉన్నది. ఈ సందర్భంగా కోరుకంటి చంద్ర గారు ఏర్పాటు చేసినటువంటి సభకు మేము పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.